Welcome to Telangana ఉద్యమ చరిత్ర ఆన్లైన్ classes. మనం విశాలాంధ్ర ఏర్పాటు గురించిగా మాట్లాడుకుందాం. విశాలాంధ్ర ఏర్పాటు పైన మనకు మొదటి విశాలాంధ్ర మహాసభ జరిగింది. మొదటి విశాలాంధ్ర మహాసభ అధ్యక్షుడు ఎవరు అంటే టి హయగ్రీవాచారి. రెండో విశాలాంధ్ర మహాసభ కూడా జరిగింది, దాని యొక్క అధ్యక్షుడు శ్రీరంగం శ్రీనివాసరావు గారు. ఆయననే మనం శ్రీశ్రీ అని చెప్పి కూడా పిలిచినాము అని చెప్పిన. ఇప్పుడు నేనేం చెప్తున్నాను అంటే శ్రీబాగ్ ఒడంబడిక చెప్పిన, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు చెప్పిన, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం చేపట్టినటువంటి నిరాహార దీక్షలు కూడా మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఏ అంశాన్ని మనం మాట్లాడుకుంటాము అంటే విశాలాంధ్ర ఏర్పాటు గురించి ఏర్పాటు చేయబడినటువంటి కమిటీలు ఏమిటి, విశాలాంధ్ర ఏర్పాటు గురించి ఏర్పాటు చేయబడినటువంటి కమిటీలు ఏమిటి అన్నప్పుడు చూద్దాం. రైట్, ఇక్కడ నేనేమంటున్నానంటే విశాలాంధ్ర ఏర్పాటు గురించి వచ్చినటువంటి కమిటీలు దేని ఏర్పాటు గురించి అంటున్నా, విశాలాంధ్ర ఏర్పాటు గురించి విశాలాంధ్ర వివిధ కమిటీలు అనే టాపిక్ను మనం చూస్తున్నాం. ఏమంటున్నామండి, విశాలాంధ్ర వివిధ కమిటీలు. సో ఈ టాపిక్లో మనం ఫస్ట్ చూడాల్సింది ఎవరి గురించి అంటే ఎస్కే థార్ కమిషన్ అనేది వచ్చింది అంటున్నా. ఏ కమిషన్ వచ్చింది అంటున్నా, ఎస్కే థార్ కమిషన్ అనేది రావడం జరిగింది అంటున్నాం. సరే, ఎస్కే థార్ కమిషన్ ఎప్పుడు వచ్చింది? యొక్క ఎస్కే థార్ కమిషన్ అనేది ఎప్పుడు వచ్చింది అన్నప్పుడు చూడండి, ఎస్కే థార్ కమిషన్ అని చెప్తున్నా. ఇది ఎప్పుడు ఏర్పాటైంది ఎస్కే థార్ కమిషన్ అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం జూన్ ముప్పైవ తేదీన ఎస్కే థార్ కమిషన్ అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది అంటున్నా. రైట్, ఎస్కే థార్ కమిషన్ ఎప్పుడు ఏర్పాటైంది అన్నప్పుడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం జూన్ ముప్పైవ తారీఖు నాడు ఎస్కే థార్ కమిషన్ అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది. రైట్, ఎప్పుడు ఏర్పాటైంది అంటున్నా, నైన్టీన్ ఫార్టీ ఎయిట్ జూన్ ముప్పైవ తేదీన మనకు ఏ కమిషన్ ఏర్పాటైంది అంటే ఎస్కే థార్ కమిషన్ అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది. మరి దీని యొక్క చైర్మన్గా మనం ఎవరిని పిలుస్తున్నాం? ఎస్కే థార్ కమిషన్ యొక్క చైర్మన్ ఎవరు అంటే ఎస్కే థార్ అనే వ్యక్తి దీంట్లో చైర్మన్గా పేర్కొంటున్నాం. ఎవరంటున్నామండి, ఎస్కే థార్ అనే వ్యక్తి దీని యొక్క చైర్మన్ అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. ఈయన ఈ ఇంతకు ముందుకు ఈ చైర్మన్ కాకముందుకు ఏదైనా పదవిలో కొనసాగిండా అన్నప్పుడు ఈయన అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేశాడు. దేంట్లో పనిచేశాడు అంటున్న ఇతడు అలహా అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తిగా ఈయన పనిచేయడం జరిగింది అంటున్నాం. రైట్, ఏమంటున్నామండి, అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తిగా ఈయన పనిచేయడం జరిగినది అంటున్నా. సరే, ఎక్కడ పనిచేసిండు అంటున్నా, అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తిగా ఇతడు పనిచేశాడు అని చెప్తున్నాం. ఎవరు పనిచేసిరు అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తిగా? ఎస్కే థార్ అనే వ్యక్తి ఈ యొక్క అలహాబాద్ హైకోర్టు యొక్క న్యాయమూర్తిగా పనిచేయడం జరిగింది అంటున్నాం. మరి దీంట్లో సభ్యులుగా మనం ఎవరిని పేర్కొంటాం? ఈ అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి దీని యొక్క చైర్మన్, మరి ఆయననే మనం ఎస్కే థార్ కమిషన్ అంటున్నాం. చైర్మన్ కాబట్టి ఆయన పేరు మీదుగా ఈ కమిటీని మనం ఏమంటున్నాం? ఎస్కే థార్ కమిషన్ అని చెప్పి పిలుస్తున్నాం. దీంట్లో సభ్యులు ఒక ఆయన పేరు ఏం పేరు అంటే బీసీ బాంజల్ అని చెప్తున్నా. సార్ ఏం పేరండి ఈయన పేరు? బీసీ బాంజల్ అనేవాడు దీంట్లో ఒక సభ్యుడిగా పేర్కొంటున్నాం. నెక్స్ట్ మరొక ఆయన వ్యక్తి పేరు ఏం పేరు అంటే పన్నాలాల్ పిట్టి అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? పన్నాలాల్ పిట్టి అనే వ్యక్తి మరొక సభ్యుడిగా పేర్కొంటున్నా. ఇంకొక సభ్యుడి పేరు ఏం పేరు అంటే పండిత్ జగత్ నారాయణ. ఏమంటున్నామండి? పండిత్ జగత్ నారాయణ అనే వ్యక్తి దీంట్లో సభ్యుడిగా నేను పిలుస్తా ఉన్నా. ఏం పేరు అంటున్నామండి? పండిత్ జగత్ నారాయణ అనే వ్యక్తి దీంట్లో సభ్యుడిగా మనం పేర్కొనడం జరుగుతుంది. రైట్, ఇక్కడ చూడండి ఎంతమంది సభ్యులను తీసుకొచ్చినా ముగ్గురిని సభ్యులుగా తీసుకున్నాను. ఎవరెవరు అంటున్నా? బీసీ బంజల్, పన్నాలాల్ పిట్టి, పండిత్ జగత్ నారాయణ. చైర్మన్ ఎవరు అంటున్నా? ఎస్కే థార్ కమిషన్ అని చెప్పి, ఎస్కే థార్ అని చెప్పి పిలుస్తున్నాం. ఇప్పుడు ఈ కమిటీ ఎందుకు ఏర్పాటైంది, ఈ కమిటీ యొక్క ఉద్దేశం ఏమిటి అన్నప్పుడు ఈ కమిటీ ఏ ఉద్దేశం కొద్దీ ఏర్పాటైంది, ఈ యొక్క ఎస్కే థార్ కమిటీ అనేది ఏ ఉద్దేశం కొద్దీ ఏర్పాటైంది అంటే భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు నిర్ణయాన్ని, అంటే భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు అనే అంశాన్ని పరిశీలించడానికే ఈ కమిటీ అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది అని చెప్తున్నాం. ఎందుకు వచ్చింది అంటున్నా ఈ కమిటీ? భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు అనే అంశాన్ని పరిశీలించడానికే ఇది రావడం జరిగింది అని చెప్తున్నాం. సార్ ఎందుకు వచ్చింది అంటున్నా? భాష ప్రయుక్త ప్రతిపాదికన, ఇక్కడ రాస్తున్నాం చూడండి, భాషా ప్రయుక్త ప్రతిపాదికన, భాష ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు అంశాన్ని పరిశీలించడానికే ఈ కమిటీ అనేది రావడం జరిగింది. ఏమంటున్నామండి? భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు అంశాన్ని పరిశీలించడానికి వచ్చినటువంటి కమిటీనే ఎస్కే థార్ కమిషన్ అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఇది ఎప్పుడు నివేదికను సమర్పించినది అన్నప్పుడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం డిసెంబర్ పదవ తేదీన ఇది నివేదికను సమర్పించడం జరిగింది. రైట్, నివేదిక సమర్పణ ఏమంటున్నామండి? నివేదిక ఎప్పుడు ఇచ్చింది? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం. మంచిగా రాయాలి. ఓకే, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం డిసెంబర్ పదవ తేదీన ఇది నివేదికను సమర్పించడం జరిగింది అని చెప్తున్నా. ఎవరి నివేదికను సమర్పించారు అంటున్నా? ఈ యొక్క ఏం కమిషన్ అది? ఎస్కే థార్ కమిషన్ అనేది నివేదికను సమర్పించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకే, మరి ఇందులో ఏమని చెప్పింది ఈ నివేదికలో అంటే రాష్ట్రాలను ఎట్లా ఏర్పాటు చేయాలి? అరే నాయన, రాష్ట్రాలను భాషా ప్రయుక్త ప్రతిపాదికన ఏర్పాటు చేయరు, పరిపాలన ఆధారంగానే రాష్ట్రాలను ఏర్పాటు చెయ్యాలి. దేని ఆధారంగా? ఈ నివేదికలో ఇది ఏం చెప్పింది అంటే పరిపాలన ఆధారంగానే, పాలన ఆధారంగానే రాష్ట్రాలను ఏర్పాటు చేయాలి. దేని ఆధారంగా? పాలన ఆధారంగానే రాష్ట్రాలను ఏర్పాటు చేయాలి, రాష్ట్రాలను ఏర్పాటు చేయాలి. అంతేకాని భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటును మేము స్వాగతించట్లేదు, ఆ నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము అని చెప్పినది. ఎవరు చెప్పినారు అంటున్నా? ఈ యొక్క ఎస్కే తార్ కమిషన్ అనేది గీ ముచ్చట్ను చెప్పింది. ఓకే, ఏమన్నది అంటున్నామండి? పరిపాలన ఆధారంగానే రాష్ట్రాలను ఏర్పాటు చేయాలి, కానీ ఈ యొక్క భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు నిర్ణయాన్ని మేము ఏం చేస్తున్నామని చెప్పింది? వ్యతిరేకిస్తున్నాం అని చెప్పింది. ఎవరు చెప్పినారు వ్యతిరేకిస్తున్నామని చెప్పి? ఈ యొక్క ఎస్కే తార్ కమిషన్ అని చెప్పింది. ఏమన్నదండి? భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు నిర్ణయాన్ని, భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు నిర్ణయాన్ని యొక్క వ్యతిరేకించింది. ఎవరు వ్యతిరేకించారు? ఎస్కే థార్ కమిషన్ అనేది వ్యతిరేకించడం జరిగింది అని చెప్తున్నాం. సార్ ఎవరు వ్యతిరేకించారు అంటున్నా? ఎస్కే థార్ కమిషన్కి యొక్క రిపోర్ట్ను అంటే ఇట్లా సబ్మిట్ చేయడం జరిగింది. అనంతరం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో జైపూర్ కేంద్రంగా ఈ యొక్క పట్టాభి సీతారామయ్య గారు, అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో జైపూర్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశం జరుగుతుంది. ఏ సంవత్సరంలో అంటున్నామండి? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ఈ యొక్క ఐఎన్సి సమావేశం ఎక్కడ జరుగుతుంది అంటే చూడండి, నైన్టీన్ ఫార్టీ ఎయిట్ జైపూర్ కేంద్రంగా, నైన్టీన్ ఫార్టీ ఎయిట్ జైపూర్ కేంద్రంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశం అనేది జరుగుతుంది. ఎక్కడ జరుగుతుంది అంటున్నా? జైపూర్ కేంద్రంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశం అనేది జరుగుతుంది. మరి ఈ సమావేశానికి ఎవరు హాజరయ్యారు అన్నప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు వస్తారు as a prime minister of India. ఎవరు వస్తారండి? జవహర్లాల్ నెహ్రూ గారు ఈ మీటింగ్కి వచ్చిండు అని చెప్తానా. ఓసారి ఎవరు వచ్చిర్రు ఇక్కడ మీటింగ్కు? జవహర్ లాల్ నెహ్రూ గారికి మీటింగ్కు రావడం జరిగింది అని చెప్తున్నాం. సార్ ఎవరు వచ్చినారు సార్? జవహర్లాల్ నెహ్రూ గారికి మీటింగ్కి వచ్చినారు. మరి ఈయనతో పాటు ఈ మీటింగ్కి ఆంధ్రా నుంచి ఒక పర్సన్ వచ్చినాడు. ఆయన పేరు ఏం పేరు అంటే పట్టాభి సీతారామయ్య అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటున్నామండి? పట్టాభి సీతారామయ్య అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏం పేరు అంటున్నామండి? పట్టాభి సీతారామయ్య ఆంధ్రుడు. ఈయన కూడా జైపూర్ ఐఎన్సి సమావేశానికి హాజరైండు. ఇలా హాజరైనటువంటి ఇతడు నెహ్రూ గారిని ఒక రిక్వెస్ట్ చేసిండు, సార్ భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు నిర్ణయం సరైనదే సార్, కొంచెం ఆంధ్ర telangana విలీనం గురించి మీరు ఆలోచించండి సార్ అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగినది. ఏమన్నాడు? ఆంధ్ర telangana విలీనం గురించి కానీ ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు గురించి కానీ మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యాలి అని చెప్పి ఆ పెద్ద మనిషి మాట్లాడిండు. ఎవరు ఆ పెద్ద మనిషి? పట్టాభి సీతారామయ్య. దీని ఫలితంగా నెహ్రూ గారు పట్టాభి సీతారామయ్య గారి యొక్క వ్యాఖ్యలను అంగీకరించి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం డిసెంబర్ పదహారవ తేదీన మరొక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీనే నేనేమంటున్నాను అంటే జేవీపీ కమిటీ అని చెప్పి పిలుస్తున్నా. జేవీపీ కమిటీ ఎందుకు వచ్చింది అంటే భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు నిర్ణయం సరైనదా కాదా, అసలు భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాలను ఏర్పాటు చెయ్యాలా వద్దా అనే అంశాన్ని పరిశీలించడం కోసమే మనకు జేవీపీ కమిటీ అనేది రావడం జరిగినది అని చెప్తున్నాం. ఏ కమిటీ వచ్చింది? J V P committee. Right, J V P committee అనేది వచ్చింది అని చెప్తున్నాం. ఓ సారు, జేవీపీ కమిటీ ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పదహారు తారీఖు నాడు. ఎప్పుడు అంటున్నామండి? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పదహారు తారీఖు నాడు మనకు జేవీపీ కమిటీ అనేది రావడం జరిగింది అని చెప్తున్నా. సార్ ఏం కమిషన్ వచ్చింది, ఏం కమిటీ వచ్చింది? జేవీపీ కమిటీ వచ్చింది. ఎప్పుడు వచ్చింది జేవీపీ కమిటీ? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం డిసెంబర్ పదహారు తారీఖు నాడు మనకు జేవీపీ కమిటీ అనేది వచ్చింది అని చెప్తున్నా. ఓకేనా? మరి ఈ జేవీపీ కమిటీలో సభ్యులు ఎవరు? అసలు జేవీపీ అంటే ఎవరు? అసలు ఈ కమిటీ ఏ ఉద్దేశం కొద్దీ ఏర్పాటు చేసిర్రు? కమిటీ యొక్క ఉద్దేశం ఏమిటి అన్నప్పుడు ఇక్కడ రాస్తున్న చూడండి, కమిటీ యొక్క ఉద్దేశము ఏమిటి?
ఈ కమిటీ యొక్క ఉద్దేశం ఏమిటి అన్నప్పుడు చూడండి, కమిటీ యొక్క ఉద్దేశం ఈ యొక్క భాషా ప్రయుక్త ప్రతిపాదికన, ఏమంటున్నామండి? భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు నిర్ణయం. ఏమంటున్నా? భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు నిర్ణయం యొక్క సరైనదా కాదా అనే అంశాలను పరిశీలించడం కొరకై రాష్ట్రాల రాష్ట్రం ఏర్పాటు అంశాన్ని పరిశీలించడం కోసమే మనకు ఏ కమిటీ వచ్చింది అంటే జేవీపీ కమిటీ అనేది రావడం జరిగింది అని చెప్తున్నాం. సార్ ఏ కమిటీ వచ్చింది? జేవీపీ కమిటీ వచ్చింది. మరి ఈ జేవీపీ కమిటీలో సభ్యులుగా మనం ఎవరిని పేర్కొంటాం? ఇక్కడ జే అని రాసినాను కదా, జే అంటే ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ అని చెప్పి పిలుస్తున్నా. ఎవరు అంటున్నామండి? ఏ మంచిగా రాయవా, జవహర్ లాల్ నెహ్రూ అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటామండి? జవహర్లాల్ నెహ్రూ అంటున్నాం. As a prime minister of India అని చెప్తున్నా. ఈ జవహర్లాల్ నెహ్రూ ఎవరు అంటే భారత ప్రధానమంత్రిగా పిలువబడ్డాడు అని చెప్తున్నాం. అప్పట్లో భారత ప్రధానిగా పనిచేస్తున్నాడు ఎవరు? జవహర్లాల్ నెహ్రూ గారు. నెక్స్ట్ మరొక వ్యక్తిని పిలుస్తున్నా. వి అంటే ఎవరు అంటే ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ అని చెప్తున్నా. ఏం పేరు అంటామండి? సర్దార్ వల్లభ భాయ్ పటేల్ అని చెప్తున్నా. ఏం పేరు అంటున్నామంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ అని చెప్పి పిలుస్తున్నాం. ఈయన యాజ్ ఏ హోమ్ మినిస్టర్ అని చెప్తున్నా. ఈయన ఎవరు అంటున్నామండి? As a home minister of India అని చెప్తున్నా. ఈయన భారత హోంశాఖ మంత్రిగా పనిచేశాడు. ఎవరు? యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారత హోంశాఖ మంత్రిగా పనిచేయడం జరిగింది అని చెప్తున్నాం. నెక్స్ట్ ఇక పోతే మరొక వ్యక్తిని పరిచయం చేస్తున్నా. ఆయన పేరు ఏం పేరు అంటే పి అన్నాం కదా, జేవిపి అని చెప్పినాం కదా. పి అంటే పట్టాభి సీతారామయ్య అని చెప్పి పిలుస్తూ ఉన్నా. ఏమంటామండి? పట్టాభి సీతారామయ్య అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. ఏమంటున్నాం సార్? పట్టాభి సీతారామయ్య గారు అని చెప్పి పిలుస్తున్నాం. మరి పట్టాభి సీతారామయ్య గారు ఎవరు సార్ అంటే ఈయన ఏఐసిసి ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాడు. ఏ విధంగా పనిచేస్తున్నాడు? ఏఐసిసి ప్రెసిడెంట్గా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ యొక్క అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి పట్టాభి సీతారామయ్య గారు. దేని యొక్క అధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు? ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ యొక్క అధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు. మరి ఈ విధంగా మనకు భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు నిర్ణయాన్ని పరిశీలించడం కోసం ఒక కమిటీ అనేది ఏర్పాటయింది. ఆ కమిటీనే నేను ఏమంటున్నాను అంటే జేవీపీ కమిటీ అని చెప్పి పిలుస్తున్నాం. ప్రధానమంత్రి గారు, హోంశాఖ మంత్రి గారు, ఏఐసిసి ప్రెసిడెంట్ గారు వీళ్ళందరూ కలిసి ఈ కమిటీలో సభ్యులుగా ఉన్నారు. మేధావుల కమిటీ, ఈ యొక్క పెద్దల కమిటీ అని చెప్పి కూడా దీన్ని పిలుస్తూ ఉంటాం. మరి ఈ మేధావుల కమిటీ, ఈ పెద్దల కమిటీ ఏమని చెప్పింది అంటే భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు నిర్ణయం సరైనదే, కానీ ఈ నిర్ణయాన్ని కొంతకాలం వాయిదా వేయాలి అని చెప్పి ఇది రిపోర్ట్ను సబ్మిట్ చేయడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకే, మరి ఇది నివేదికను ఎప్పుడు సమర్పించింది? ఈ యొక్క భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు నిర్ణయం పైన ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఎప్పుడు నివేదికను సమర్పించింది? ఇక్కడ రాస్తున్న చూడండి, నివేదిక సమర్పణ అంటున్నాం. ఎప్పుడు నివేదికను సమర్పించింది అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో ఇది నివేదికను సమర్పించడం జరిగింది. ఏమని నివేదికనిచ్చింది అంటే భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు నిర్ణయం సరైనదే. ఇక్కడ రాస్తున్న చూడండి, భాషా ప్రయుక్త ప్రతిపాదికన, భాషా ప్రయుక్త ప్రతిపాదికన ఏమంటున్నామండి? భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు నిర్ణయం, రాష్ట్రాల ఏర్పాటు నిర్ణయం సరైనదే, కానీ దీన్ని కొంతకాలం వాయిదా వేద్దాం. దీన్ని ఏమంటుంది అంటున్నామండి? కొంతకాలము దీనిని వాయిదా వేయాలి అని చెప్పి మాట్లాడడం జరిగింది, తీర్మానించింది. కొంతకాలం వాయిదా వేద్దాము అని చెప్పింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో వచ్చినటువంటి ఈ కమిటీ. ఏం కమిటీ అంటున్నామండి? జేవీపీ కమిటీ అనేది ఈ రిపోర్ట్ను మనకు ఇవ్వడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఓకేనా? రైట్ రవి. సో ఈ విధంగా మనకు భాషా ప్రయుక్త ప్రతిపాదికన వచ్చినటువంటి కమిటీలు రెండు. ఒకటేమో ఎస్కే తార్ కమిషన్ అని చెప్తున్నా, రెండవది వచ్చేసి ఏమంటున్నామండి, ఈ యొక్క జేవీపీ కమిటీ అని చెప్పి పిలుస్తున్నాం. అయితే ఇది ఎందుకు కొంతకాలం వాయిదా వేద్దామని చెప్పింది అంటే, వాస్తవానికి భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాలను ఏర్పాటు చేయడం కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇష్టం లేదు. ఉందా? ఇష్టం లేదు అన్నప్పుడు అర్థం చేసుకోవాలా. కానీ ఒత్తిడి తీసుకొచ్చిండు. ఎవడా సన్నాసి? పట్టాభి సీతారామయ్య. ఇక వీని మాట వీనికే ఎట్లా పెట్టి సొంత లాభం పొందాలి, సెల్ఫిష్నెస్, స్వార్థం. ఈ స్వార్థంతో ఏం చెప్పిండు అంటే, ఏ ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కావాలి, వాడిని అన్యాయం చెయ్యాలి, అన్యాయం చేసి మేము లబ్ధి పొందాలి అని చెప్పి పట్టాభి సీతారామయ్య గారు ఈయన మాయ చేసిండు, మ్యాజిక్ చేసిండు. మ్యాజిక్ చేస్తే ఆయన ఏమన్నా నెగరు, సరే ఇక పో నీ కర్మ పో అని చెప్పిండు. చెప్పగానే మనోడు ఏం చేసిండు, మరి వాడిని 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 ఒప్పించాలి, లేకుంటే ఫీల్ అవుతాడా. అందుకే మనోడు ఏం చెప్పిండు, అరే నాయన నువ్వు నేను వాడు ముగ్గురం కలిసి కమిటీ పెట్టుకుందామని జేవీపీ కమిటీ పెట్టిండు. ఈ కమిటీ ఏం చేసే అంత అయిపోయినాక మళ్ళీ అదే చెప్పింది, వద్దురా అది నువ్వు పోయే పని మంచిదే కానీ కొంతకాలం పోస్ట్ పోన్ చేసుకోరా అని చెప్పింది.
ఎవరు చెప్పిర్రు? జేవీపీ కమిటీ పోస్ట్ పోన్ చేసుకో అని చెప్పింది. చెప్పలేదా? చెప్పిన తర్వాత ఈ ఆంధ్రోళ్ళు వింటారు, ఆ సన్నాసులు వినరు, చెప్పి తినరే. ఈయనక వాళ్ళు ఏం చేసిర్రు? మళ్ళా లొల్లి పెట్టిర్రు. అరే ఎట్ట సారు, మాకు ఆంధ్ర రాష్ట్రం కావాలి, ఇవన్నీ నడవై, మాకు ఆంధ్ర రాష్ట్రం కావాలి, నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు గట్ల అనగానే ఇక ఏం చేసిర్రు అంటే ఈ లొల్లి ఎక్కువైంది. యాభైలో పార్టీషన్ కమిటీ వచ్చింది. ఏం కమిటీ వచ్చింది? పార్టీషన్ కమిటీ వచ్చింది. అంటే రాష్ట్ర విభజన కమిటీ పంతొమ్మిది వందల యాభైలో వచ్చింది. ఏ ఏం కమిటీ అది? Partition committee. Partition committee అంటే ఏంటి సార్ అంటే రాష్ట్ర విభజన కమిటీ. అగో మరి పార్టీషన్ అన్నావు కదా, ఏ అది ఇంగ్లీష్లో పార్టీషన్ అంటే విభజన, గంతే. రాష్ట్ర విభజన కమిటీ ఎప్పుడు వచ్చింది అంటే పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో వచ్చింది. ఈ పార్టీషన్ కమిటీ ఎందుకు వచ్చింది అన్నప్పుడు ఇది దీని యొక్క ప్రెసిడెంట్ ఎవడు, ఈ పార్టీషన్ కమిటీ యొక్క ప్రెసిడెంట్ ఎవరు అనే ముచ్చట్టు కూడా చూడాలి. ఒక్కోసారి పార్టీషన్ కమిటీ యొక్క ప్రెసిడెంట్ ఎవరు అంటే కుమారస్వామి. ఎవలే? కుమారస్వామి దీని యొక్క ప్రెసిడెంట్ అని చెప్తున్నా. ఎవరు సార్ కుమారస్వామి దీని యొక్క ప్రెసిడెంట్ అంటున్నావు అని మీకు మళ్ళీ డౌట్ వస్తుంది రాదా? ఈయన మద్రాసు ముఖ్యమంత్రి ఏమన్నాడు? మద్రాసుకు ముఖ్యమంత్రి, దీనికి ఈ యొక్క మద్రాసు యొక్క ముఖ్యమంత్రి ఎవరు సారు? కుమారస్వామి. నువ్వా ముఖ్యమంత్రి? కుమారస్వామి. కుమారస్వామి దీనికి ముఖ్యమంత్రి. ఇప్పుడు దీంట్లో ఈ రాష్ట్ర విభజన కమిటీ మద్రాసు నుంచి ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్ర ప్రాంతం విడిపోయి కొత్త రాష్ట్రం కావాలనే అంశం మీద దీన్ని ఏర్పాటు చేసేది. దీని యొక్క ఉద్దేశం ఏందా సారు? ఏ ఏముందిరా సన్నాసులారా, ఇనురి బై ఇనురి అని చెప్తాడు ఆడు. ఏమని చెప్పిండంటే, అరే మద్రాసు నుంచి వింటున్నారు బిడ్డ మీరు, ఆయనతో నేను సన్నాసులు అంటే మిమ్మల్ని అనుకున్నావు, ఇందులో ఉన్న క్యారెక్టర్లు అంటే నేను మిమ్మల్ని అంటారు, మీరు కాబోయే ఎస్ఐలు కానిస్టేబుళ్ళు. ఉద్దేశం మద్రాసు నుంచి ఏం కావాలి? ఆంధ్ర రాష్ట్రం కావాలి, మద్రాసు నుంచి ఆంధ్ర రాష్ట్రం కావాలి అని చెప్పి ఇక్కడ ఏం చేసిర్రు అంటున్నా, రాష్ట్ర విభజన కమిటీని పెట్టిర్రు. దీంట్లో సభ్యులు ఎవరు ఉంటారే చెప్పారు రవి? దీంట్లో సభ్యులు ఎవరు ఉంటారని అడుగుతున్నా. ఆడలేకపోయా ఈడలేకపోయా నువ్వెట్లా చెప్తావు? ఆంధ్రోళ్ళు ఉంటారు. ఎవరు ఉంటారు? ఆంధ్రులు ఉంటారు. మళ్ళీ ఇంకెవరు ఉంటారు సార్? ఆగో మద్రాసు వాళ్ళు ఉండరా? వాళ్ళదేనే, మద్రాసు వాళ్ళు కూడా దీంట్లో సభ్యులుగా ఉంటారు. ఆంధ్ర ప్రాంత నాయకులు ఉంటారు, మద్రాసు ప్రాంత నాయకులు దీంట్లో సభ్యులుగా ఉంటారే? ఉండరావే? ఉంటారు. మరి కమిటీ నివేదికను ఇచ్చిందా సార్? ఎవడన్నా కిరాయి ఇంట్లోండి ఇల్లు నాదే నా పేరు మీద పడ్డాయమంటే ఎవడన్నా చేస్తాడా రవి? చెయ్యడు. ఈడ కూడా గట్టిన అయింది. మద్రాసు ముఖ్యమంత్రి ఏ గీదానికి లొల్లికి మనం రిపోర్ట్ ఇచ్చుడు, దీనికి టైం వేస్ట్ పడైరే అని చెప్పి దీన్ని ఇది ఎలాంటి నివేదికను సమర్పించలే.
ఇదంతా టైం వేస్ట్ ముచ్చట, ఏం రాదు. నివేదికను సమర్పించలే. ఎవరు సమర్పించలే నివేదికను? ఈ యొక్క రాష్ట్ర విభజన కమిటీ, దీన్ని పార్టీషన్ కమిటీ అని చెప్తున్నా. ఏ అంత డొల్లా, ఇది నివేదికని ఇయ్యలే. మీరు ఇచ్చిందనుకునే రాయిత నేను నివేదిక అని రాస్తున్నా అంటే ఇది నివేదికను ఇవ్వలేదు. వీళ్ళకేదో అట్లా అనిపించే వీళ్ళు అడిగే గట్ల ఇది ఎలాంటి నివేదికను ఇయ్యలేదు. ఇచ్చిందావా? ఇయ్యలేదు. ఇక దీని తర్వాత మనం ఎటు పోతామట అంటే మళ్ళొక్క ముచ్చట చెప్పాలా. అదేంటంటే ఏమో వస్తుంది, ఎస్ఆర్సి వస్తుంది, స్టేట్ Reorganization కమిషన్ వస్తుంది. ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. Okay, done.